అందరికీ నమస్కారం అండి. Galaata టీజర్ చూశారు ఇప్పుడే. ఇది నా కెరియర్లో ఇప్పటివరకు వచ్చిన అన్ని సినిమాల్లో అంటే లైక్ ఇది కొంచెం బడ్జెట్ ఎక్కువ. నాకు ఈ మూవీలో ఛాన్స్ లైక్ రాజేంద్ర ప్రసాద్ వర్మ గారు ఈ మూవీ ప్రొడ్యూసర్. ఈ మూవీలో నాకు వర్క్ చేయడానికి కూడా చాలా మంచి ఎక్స్పీరియన్స్. అంటే చాలామంది సీనియర్ ఆర్టిస్ట్తో కలిసి, అంటే ఆలీ గారితో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ కానీ, నాగబాబు గారితో కానీ, సాయి కుమార్ గారితో కానీ, అంటే ఈ పెద్దవాళ్ళందరితో నాకు వర్క్ చేసే ఎక్స్పీరియన్స్ కల్పించినందుకు డైరెక్టర్ గారికి వీళ్ళందరికీ చాలా thanks చెప్తున్నానండి. ఈ movie out and out comedy ఉంటుంది. అంటే ఎక్కడ కూడా సీరియస్నెస్ ఇలాగేం ఉండదు. అంటే అంతమంది ఆర్టిస్టులతో ఆయన కామెడీ పండించడానికి డైరెక్టర్ గారు చేసిన వర్క్ కానీ, ఈవెన్ స్క్రిప్ట్ వైజ్గా కానీ అది చాలా చాలా బాగుంటుంది యాక్చువల్గా. అండ్ హరిప్రియతో కాంబినేషన్ ఈ మూవీలో సాంగ్స్ అయితే చాలా బాగా వచ్చినాయి, సునీల్ కశ్యప్ గారు ఇచ్చారు. ఈ మూవీలో నాకు బాగా నచ్చిన ఒక 2 సాంగ్స్ ఉన్నాయి, మీకు వెరీ సూన్ ఆడియో ఫంక్షన్లో మీరు వింటారు అవి. ఈ movie audio release next month first వీక్లో చేద్దామని ప్లానింగ్లో ఉన్నామండి. అండ్ వెరీ సూన్ ఫెబ్లోనే ఒక థర్డ్ వీక్లో కానీ ఫోర్త్ వీక్లో కానీ మీ ముందుకి ఈ మూవీని కూడా తీసుకొస్తాం. అండ్ ఈ మూవీ ఎంత గ్రాండ్ వేలో రిలీజ్ చేస్తామో మాకు కూడా అంతే గ్రాండ్గా మీరు రెస్పాండ్ అవుతారని అనుకుంటున్నాం. ఎందుకంటే సినిమా చాలా బాగా వచ్చింది. మొత్తం అవుట్ అండ్ అవుట్ కామెడీ. అంటే ఆ Galaata టైటిల్ మీకు సినిమాలో కనిపిస్తుంది. మేమందరం చేసే Galaata మీ అందరినీ కడుపుబ్బ నవ్విస్తుంది. సో మీ ఆశీర్వాదం మాకు కావాలి. Thank you. ఈ మూవీలో నా క్యారెక్టరైజేషన్ ఎలా ఉంటుందంటే చాలా రెక్లెస్నెస్. ఎవరికన్నా సరే అమ్మాయిని పడేయడం ఎలాగా, లేకపోతే ఎవరికన్నా గర్ల్ ఫ్రెండ్ కావాలంటే నాది అంటే లైక్ ఎవరన్నా ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే ఒక గర్ల్ ఫ్రెండ్ వల్ల తన వాడికి ఆ అమ్మాయిని ఎలా కలుపుతాను అన్న క్యారెక్టరైజేషన్ అనమాట నాది. అంటే నేను చేసే కోతేశాలతో అండ్ ఆ అమ్మాయిల్ని ఇంప్రెస్ చేసి ఎవరికైతే అంటే లైక్ ఒక అబ్బాయికి ఒక అమ్మాయి గర్ల్ ఫ్రెండ్గా కావాలంటే వాడు నన్ను ఏమన్నా డౌట్స్ అడిగితే నేను అతనికి క్లారిఫై చేసి వాళ్ళిద్దరిని పేరప్ చేస్తాను. ఆ ప్రాసెస్లోనే నేను హరిప్రియని లవ్ చేయడం జరుగుద్ది. సో ఇది క్యారెక్టరైజేషన్. అంటే లైక్ నేను చేసే కోతి పనులు, లేకపోతే నా పక్క నుంచి మా మామ క్యారెక్టర్ వేసిన ఆలీ గారు చేసే లైక్ మేము చేసే వర్క్ వల్ల మీకు అదంతా గలాటాగా ఉంటుంది.
కృష్ణ Galaata సినిమా రచనా దర్శకత్వం చేసిన వాడిని. ఈ అవకాశం నాకు ఇచ్చిన నిర్మాత రాజేంద్ర ప్రసాద్ వర్మ గారికి చాలా thanks చెప్తున్నాను. అలాగే ఈ కథ విన్న వెంటనే ఓకే చేసిన శ్రీ గారికి, ఈ ప్రాజెక్ట్ నేను కొత్తవాడినైనా కానీ శ్రీ అప్కమింగ్ హీరో, ఆయనతో పాటు ఒక మంచి సాలిడ్ సపోర్ట్ క్యాస్ట్ని గ్రూప్ చేసుకుని చేద్దాం అనే ఒక ఆలోచనతో చేసిన ప్రాజెక్ట్ అండి. శ్రీ గారు చెప్పినట్టు మనకి అలీ గారు, సాయి కుమార్ గారు, నాగబాబు గారు, జయప్రకాష్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, ఇలా తెలుగు తెరకి ఎస్టాబ్లిష్డ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్లో అగ్రగాములైన వీళ్ళందరినీ గ్రూప్ చేసుకొని వీళ్ళందరికీ సరైన పాత్రలు ఇవి వర్కౌట్ చేసుకుని చేసిన ప్రాజెక్ట్ అండి. ఇది అవుట్ అండ్ అవుట్ ఒక ఎంటర్టైనర్, వినోదభరితమైన చిత్రం. శ్రీ గారు చెప్పినట్టు సాంగ్స్ కూడా చాలా బాగా వచ్చాయి. అతి త్వరలో మీ ముందు ఆ పాటలతో ఒక వేడుక జరుపుకుంటాం. ఈ అవకాశం నాకు ఇచ్చిన నిర్మాత గారికి మరోసారి thanks చెప్పుకుంటాం.